నటుడు ఆర్. నారాయణమూర్తి అస్వస్థతకు గురయ్యారు. ఆయన్ని నిమ్స్ హాస్పిటల్లో చికిత్సకు తరలించారు. డాక్టర్ బీరప్ప నేతృత్వంలో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం నిలకడగానే ఆయన ఆరోగ్యం ఉందని వైద్యులు వెల్లడించారు. సో నటుడు ఆర్ నారాయణమూర్తికి అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. ఆర్. నారాయణమూర్తి నిమ్స్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం తరలించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, అసలు ఏం జరిగింది? హెల్త్ ఇష్యూ ఏంటి?
ప్రముఖ నటుడు ఆర్. నారాయణమూర్తి ఈ రోజున తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆయన సన్నిహితులు ఆయన నిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. అయితే గత వారం రోజుల క్రితం ఆయనకు ఇన్ఫెక్షన్ సంబంధించి అంటే పేగులకి ఇన్ఫెక్షన్ సోకి ఆయనకి సర్జరీ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే అది తగ్గకపోవడంతో మళ్ళీ ఆయనకు మళ్ళీ పెయిన్ రావడంతో ఈ రోజున ఆయన్ని హుటాహుటిన ఆయన ఆయన దగ్గర ఉంటున్న సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన నిమ్స్ కి తీసుకురావడం జరిగింది. నిమ్స్ లో ప్రస్తుతం ఆర్ నారాయణమూర్తికి ట్రీట్మెంట్ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే ఆర్ నారాయణమూర్తి యొక్క ఆరోగ్యం అయితే నిలకడగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయనకి ఇన్ఫెక్షన్ సోకడం వల్లనే ఈ విధంగా అయిందని కూడా ఆయన సన్నిహితులు అయితే తెలియజేస్తున్నారు. ఎవరైతే ఆయన్ని హాస్పిటల్ జాయిన్ చేశారో వాళ్ళే సోషల్ మీడియా వేదిక కూడా ఆ ఫ్యాన్స్ కి అందరూ కూడా విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఎవరు కూడా రావద్దు, ఆయన ఆ స్వల్ప అస్వస్థతతో కొద్దిగా ఇబ్బంది పడితే వెంటనే హాస్పిటల్ తీసుకురావడం, జాయిన్ చేయడం కూడా జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆయన త్వరగా కోలుకోవాలని అందరూ కూడా కోరు కోరుకోవాలని కూడా చెప్ చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే ఆర్ నారాయణమూర్తిని హాస్పిటల్లో జాయిన్ చేసింది ప్రజాకవి అయినటువంటి ఆ జయరాజు ఆయన జాయిన్ చేయడం జరిగింది. ఆయన ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా ఆయన ఫేస్బుక్ లో కూడా పెట్టడం జరిగింది. ఆర్ నారాయణమూర్తికి డాక్టర్ బీరప్ప ఆయన దగ్గర నుండి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి పిక్స్ కూడా మనకి పెట్టడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే నారాయణమూర్తి అయితే ఆయన ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని, కాకపోతే ఆయన ఎన్ని రోజుల్లో కోలుకుంటాడని అయితే చూడాలి సుమా.
అంటే ఇష్యూ ఏమని చెబుతున్నారు నిమ్స్ వైద్యులు? ఏం చెబుతున్నారు వెంకట్? డాక్టర్స్ ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
అంటే నారాయణమూర్తికి గత వారం రోజుల క్రితమే ఆయనకి అంటే కడుపు నొప్పికి సంబంధించి ఆపరేషన్ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే అది పొట్టలో నా పేగులకి కొంత ఇన్ఫెక్షన్ ఉండటంతో ఆయన ఇబ్బంది పడుతున్నట్టుగా అయితే మనకు తెలియడం జరిగింది. ఈ ఇబ్బందిని తట్టుకోలేక ఆయన ఆ నిమ్స్ కి రావటం తోటి ఆయన సన్నిహితులు ఆయన ఇక్కడ తీసుకురావటం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆర్ నారాయణమూర్తికి ఆ ఇన్ఫెక్షన్ తగ్గేదాకా మాత్రం ఆయన హాస్పిటల్లోనే ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మరి ఈ ట్రీట్మెంట్ వెంటనే తగ్గుతుందా లేదా చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం అయితే సర్జరీ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇది తిరగబడటం, కొంత ఆయనకి అస్వస్థత గురి కావటం తోటి వెంటనే సన్నిహితులు ఉండి తీసుకురావటం జరిగింది. కాబట్టి ఆయనకి ఆ ఇన్ఫెక్షన్ పోయేదాకా కూడా హాస్పిటల్లో ఉండే అవకాశం అయితే కనబడుతుంది సుమా.
Thank you Venkat.